క్రీస్తు ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఎంతో ధన్యులు. ఎందుకంటే ఈ పరిశుద్ధమైనటువంటి స్థలములో నిరంతరము ప్రార్థించటానికి దేవుడు మీకు ఎన్నో అవకాశాలు ఇస్తూ ఉన్నాడు. బ్రదర్ జోసెఫ్ తంబి గారి స్థలములో, ఈ పుణ్యక్షేత్రములో ప్రార్థించే అవకాశం కొంతమందికి మాత్రమే దక్కుతుంది. అది మీకు దేవుడిచ్చాడు. ఒకసారి గట్టిగా దేవునికి చప్పట్లు కొడదాం. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన.
వందనం యేసువా యేసువా ఆరాధన.
తండ్రి దేవా వందనం, తండ్రి దేవా స్తోత్రం, తండ్రి దేవా ఆరాధన.
తండ్రి దేవా వందనం, తండ్రి దేవా తండ్రి దేవా ఆరాధన.
పవిత్రాత్మ దేవా వందనం, పవిత్రాత్మ దేవా స్తోత్రం, పవిత్రాత్మ దేవా ఆరాధన.
పవిత్రాత్మ దేవా వందనం, పవిత్రాత్మ దేవ పవిత్రాత్మ దేవ ఆరాధన.
Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord, praise the Lord,
అమ్మ అనే పదం ఎంతమందికి తెలియదు? అమ్మ అనే పదం తెలియని వాళ్ళు ఉన్నారు ఇక్కడ? అమ్మ అనే అనుభవం ఎంతమందికి లేదు? మనందరికీ ఒక అమ్మ ఉందా? ఉందనే వాళ్ళు చేయలే పని చూద్దాం. Praise the lord. చనిపోయినా పర్లేదు, అంటే వారు ఉన్నారు మనకు అని తెలుసు. Praise the lord. ఈరోజు నేను మీ అందరికీ ఏదో వేదాంత శాస్త్రాన్ని లేకపోతే ఏదో పాండిత్యాన్ని మీకు నేర్పించటానికి రాలేదు. ఈ పుణ్యక్షేత్రంలో ఎప్పుడు ప్రసంగం చెప్పినా కూడా అది అనుభవపూర్వకముగా ఉండాలి. తల్లి ఏ విధంగా మనకు అనుభవాన్ని ఇస్తూ ఉందో, మరియ తల్లిని గురించి ధ్యానించేటప్పుడు అనుభవం అనేది ఉండాలి. ప్రియమైనటువంటి బిడ్డలారా, అనుభవం లేకుండా ఏ బిడ్డలు కూడా ఈ లోకంలో జన్మించరు. తల్లికి బిడ్డకు అనుబంధం, అటువంటి అనుబంధాన్నే ఈరోజు మనం ధ్యానించుకోబోతున్నాం ఈ పుణ్యక్షేత్రంలో. కాబట్టి మరియ తల్లి కూడా ఎన్నో అనుభవాలు పొందింది, కానీ ఆమెకి ఎప్పుడూ దేవుని యొక్క అనుభవం అర్థమైందంటే పవిత్రాత్మ ఆమెకు తోడైనప్పుడు. Praise the Lord, praise the Lord.
praise the Lord,
అందుకే వాక్యాన్ని వినే ముందు ఈ పవిత్ర గీతమును ఒకసారి ఆలపిస్తూ, ఇదిగో శిష్యులందరూ కూడా ఒక చోట చేరినప్పుడు వారు ఎన్నో విషయాలు మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు మొదటి పట్టణంలో విన్నాం, యేసు ప్రభు మరణించిన తర్వాత భయము చేత ఉన్నారు, భద్రత లేకుండా ఉన్నారు. వారు ఎన్నో మాట్లాడుకోవచ్చు, కానీ ప్రార్థనలో వారందరూ కూడా ఏకమై ఉన్నారు. వారి మధ్యలో ఎవరున్నారు? పవిత్రాత్మతో సహా ఎవరున్నారు? మరియ తల్లి వారికి తోడయ్యిందని వాక్యం సెలవిస్తూ ఉంది. పవిత్రాత్మ దేవుడు ఏ విధంగా అయితే మరియ తల్లికి తోడ్పడి ఉన్నాడో, ఈరోజు ఆ తల్లిని ధ్యానించే మనకు కూడా ఆ పవిత్రాత్మ దేవుడే తన వరాలను జ్ఞానాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు.
ఒకటి, జపమాల అంటే ఏంటి? మనం చాలాసార్లు జపించి ఉంటాం. ఒక మాటలో జపమాల అంటే మీరేం చెప్తారు? మీ అందరు కూడా మీతో ఉన్నటువంటి జపమాలను చూపించి చూపిస్తారు, అవునా కదా? ఎంతమంది దగ్గర జపమాల ఉంది? అందరి దగ్గర ఉంది. ఎంతమంది జపమాలను జపిస్తున్నారు ప్రతిరోజు? అసలు ఈ జపమాల అంటే ఏంటో ఒక్క మాటలో చెప్పాలంటే మరియ తల్లితో కలిసి ప్రార్థించటం. ప్రియమైనటువంటి బిడ్డలారా, జపమాల అంటే కేవలము మనతో ఉన్నటువంటి ఆ యొక్క ఏమంటారు జపమాల ఒక దండ లాంటిది మాత్రమే కాదు. జపమాల అనగానే కేవలం మనకున్నటువంటి ఆ జపమాల రింగు మాత్రమే కాదు. జపమాల అంటే మరియ తల్లితో కలిసి ప్రార్థించే ప్రార్థన. Praise the Lord, praise the Lord. కొన్ని విలువైన జపమాలలు మనం కొనవచ్చు, బంగారు జపమాలను, వెండి జపమాలను మనం చేసుకొని ఉండవచ్చు. కానీ ఈరోజు పరిశుద్ధురాలైనటువంటి జపమాల మాతను మనం ధ్యానించేటప్పుడు ఒక విషయం గుర్తు వస్తూ ఉంది. జపమాల అంటే మరియ తల్లితో కలిసి దేవుని స్తుతించటం, ప్రార్థించటం. ఎంత గొప్ప ధన్యత మనకుంది. ఏ జపమాలైనా కూడా మరియ తల్లితో కలిసి ప్రార్థించటం. ఒక తల్లి ఏ విధంగా అయితే మనకు ప్రేమను పంచుతూ ఉందో మనందరికీ తెలుసు. మనందరికీ కూడా ఎంతోమంది అనుభవాలు, మనకు తల్లితో అనుభవాలు ఉన్నాయి. మీ అందరికీ ఉందా అనుభవం? ఉందా తల్లితో అనుభవం ఉందా? మన అమ్మతో అనుభవం ఉందా? మీ అమ్మతో ఉన్న అనుభవం నాకు లేకపోవచ్చు, మా అమ్మతో ఉన్న అనుభవం మీకు లేకపోవచ్చు. కానీ ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా ఒక అనుభవాన్ని తల్లి నేర్పిస్తూ ఉంది. అదేమిటంటే జన్మనివ్వటం. ఒక తల్లి నవమాసాలు తన గర్భములో మోసి తన రక్తముని మాంసాన్ని మనతో పంచుకొని తన శ్వాసను మనకిచ్చి తను ఆహారాన్ని స్వీకరించే దాన్ని శక్తినిస్తూ ఈ లోకానికి మనం రావటానికి జన్మనిచ్చ జన్మనివ్వటానికి ఒక తల్లి ఎంతో త్యాగం చేస్తుంది. ప్రేమైనటువంటి బిడ్డలారా, అందరికీ తెలుసు ఒక తల్లిలాగా అటువంటి ఆ జన్మనిచ్చే తల్లిని మనం ఎప్పుడు కూడా మరచిపోలేం ఈ లోకములో. అయితే అటువంటి మానవ శరీరానికి జన్మనిచ్చే తల్లికి ఎంత ప్రాధాన్యత ఉంది అంటే, ఇక ఎవరన్నా ఒక మాట మన తల్లిని అంటే మనం ఊరుకోం. మన తల్లిని కించపరి కించపరిస్తే మనం ఊరుకోం. మన తల్లి గురించి చెడుగా అంటే మనం ఎవరైనా ఊరుకోం. ఎందుకంటే ఆ బంధం అటువంటిది ప్రేమైనటువంటి బిడ్డలారా. ఎందుకంటే తల్లికి బిడ్డకు ఎటువంటి బంధం ఉందంటే, తానే తన యొక్క ఏమంటారు ప్రాణంగా ఈ లోకానికి తీసుకువచ్చినటువంటి బిడ్డను ఇదిగో తాను పంచి ఇచ్చినటువంటి ఆ శరీర రక్తాలతో ఉన్నటువంటి బంధం విడదీయరానటువంటిది ప్రియమైనటువంటి బిడ్డలారా.
అటువంటి ఆ తల్లికే అంత ఔన్నత్యము ఉంటే, అంత గొప్పతనము ఉంటే, అంత మహోన్నతమైన స్థానం మనం ఇస్తూ ఉంటే, ఇక అతి గొప్ప ధన్యురాలైనటువంటి ఆధ్యాత్మిక తల్లిని దేవుడు మనకిస్తూ ఉన్నాడు. ఆమెనే జపమాల మాతగా ఈరోజు మనం కొనియాడుతూ ఉన్నాం. ప్రియమైనటువంటి బిడ్డలారా, ఈ జపమాల మాత అంటే ఈ జపం మనం చేసేటప్పుడు మనం గుర్తుంచుకోవలసినటువంటి విషయాలను మీరు ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. మనం దేవ రహస్యాలను మనం కొనియాడుతూ ఉన్నాం. ఏమిటవి? సంతోష దేవ రహస్యాలు, దుఃఖ దేవ రహస్యాలు, వెలుగు దేవ రహస్యాలు, మహిమ దేవ రహస్యాలు. Praise the Lord, praise the Lord. అందరం ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. మీరందరూ కూడా చాలామంది జపమాలను జపిస్తున్నారు, నాకు అర్థమైంది. అయితే జపమాలలో నేను చెప్పినటువంటి రహస్యం ఏమిటంటే, సీక్రెట్ ఏమిటంటే, ఈ జపమాల మొత్తం కూడా మరియ తల్లి గురించి కాదు. కేవలం మరియ తల్లి ప్రార్థిస్తున్నటువంటి ఆమెతో మనం కూడా కలిసి ప్రార్థిస్తూ ఉన్నాం. అటువంటిది గొప్ప రహస్యం ఏమిటంటే, సంతోష దేవ రహస్యాలు అనగానే మనకు గుర్తొచ్చేటటువంటిది యేసు ప్రభు యొక్క ఏమంటారు, గాబ్రియేలు దేవదూత వచ్చి, ఇదిగో ఈ యొక్క మరియ తల్లి ఒక గర్భమును ధరించబోతూ ఉంది, ఆమె ఒక కుమారుని కనబోతూ ఉంది, ఆయన జన్మించబోతూ ఉన్నాడు. ఆయన ఒక పసి బాలుడుగా ఈ లోకములో జన్మించినప్పుడు మరియ తల్లి ఆయనకు జ్ఞానాన్ని, విశ్వాసాన్ని, బుద్ధిని నేర్పించి దేవాలయానికి తీసుకొని వెళ్తుంది అని ఈ రహస్య వృత్తాంతం అంతా కూడా యేసు ప్రభు గురించి. ప్రేమైనటువంటి బిడ్డలారా చూడండి, మరియ తల్లిని ఆమెతో కలిసి ప్రార్థించటం అంటే జపమాల సంతోష దేవ రహస్యాల్లో యేసు ప్రభు ఈ లోకానికి రావటానికి మరియ తల్లి పడినటువంటి, చేసినటువంటి త్యాగాన్ని మనం గుర్తు చేసుకుంటూ ఉన్నాం. ఒక తల్లి నవమాసాలు బిడ్డ కోసం శ్రమించినట్లుగా మరియ తల్లి ఎటువంటి స్వార్థము లేకుండా, ఎటువంటి అహంభావము లేకుండా, ఎటువంటి గర్వము లేకుండా ఆమె ఇచ్చినటువంటి గొప్ప సమయం దేవునికి జన్మనివ్వటం. ప్రియమైనటువంటి బిడ్డలారా, అందుకే జపమాలలో మరియ తల్లి పాత్ర ఏమిటంటే దేవునికే జన్మనిచ్చే హక్కు ఆమెకి ఇచ్చాడు దేవుడు. ప్రియమైనటువంటి బిడ్డలారా, అంటే ఇటువంటి గొప్ప అనుగ్రహం మరియ తల్లికి మాత్రమే ఇవ్వబడింది. అందుకే లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనములో వాక్యము చాలా చక్కగా మనకు సెలవిస్తూ ఉంది.
అంతట మరియమ్మ, ఇదిగో నేను ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక.
అంతటా మరియమ్మ, ఇదిగో నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అన్నది. ప్రేమైనటువంటి బిడ్డలారా, ఇది జపమాల మాతలో ఉన్నటువంటి గొప్ప రహస్యం ఏమిటంటే దేవుని లోకానికి తీసుకురావటానికి ఆమె ఒక మధ్యవర్తిగా ప్రవర్తించింది. ప్రేమైనటువంటి బిడ్డలారా, చాలామంది అంటూ ఉంటారు, మరియ తల్లి మీరు ఆరాధిస్తూ ఉన్నారు, మరియ తల్లి మీరు స్తుతిస్తూ ఉన్నారు అని. ఇంత గొప్ప మహోన్నతమైనటువంటి తల్లిగా, లోక రక్షకుడుకు తల్లి అయినటువంటి ఆ తల్లికి ఎంత ఔన్నత్యం ఉండాలి, ఎంత గౌరవం ఉండాలి, ఎంత మర్యాద ఉండాలి అనేదే ఈరోజు జపమాల మాత మనందరికీ కూడా నేర్పిస్తూ ఉంది. ఇక రెండవది, వెలుగు దేవ రహస్యాల గురించి మనం చూస్తే యేసు ప్రభు చేసిన అద్భుతాలను గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఆయన కానాపల్లిలో చేసినటువంటి అద్భుతం, దివ్య సప్రసాదములో ఉన్నటువంటి అద్భుతం, ఆయన నడిచినటువంటి నజరేతు నగరములో ఎంతో మందికి స్వస్థతలు ఇచ్చినటువంటి అద్భుతాన్ని గురించి ఆ యొక్క వెలుగు దేవ రహస్యాల్లో మనం చాలా చక్కగా దివ్య రూపాధారణ గాంచినటువంటి క్రీస్తు తానే నిజమైనటువంటి దేవుని కుమారుడని ఆ శిశువులకు వెరకపరుస్తూ ఉన్నాడు, తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి బిడ్డలారా, ఈ జపమాల ఇదిగో ఈ వెలుగు దేవ రహస్యాల్లో మరియ తల్లితో మనం కలిసి ఏం ధ్యానిస్తూ ఉన్నామంటే ప్రభు చేసినటువంటి క్రియలను ధ్యానిస్తూ ఉన్నాం, పనులను ధ్యానిస్తూ ఉన్నాం, ఆయన ఇచ్చిన గొప్ప స్వస్థతలకు మనం సాక్ష్యం ఇస్తూ ఉన్నాం. ఎప్పుడైతే మనం ఈ వెలుగు దేవ రహస్యాలతో మనం దేవుని ఆరాధిస్తామో ప్రియమైనటువంటి బిడ్డలారా. ఇక మూడో విషయం దుఃఖ దేవ రహస్యాల గురించి మనం చూసినట్లయితే తపస్కాలం అంతా కూడా మనందరం కూడా ఎన్నో త్యాగాలు చేస్తూ ఉంటాం, ఎన్నో ప్రార్థనలు చేస్తూ ఉంటాం, ఎన్నో ఉపవాసాలు చేస్తూ ఉంటాం, ఎన్నో దీక్షలు తీసుకుంటాం. వీటన్నిటిని దేనికోసమని మనొకసారి ధ్యానిస్తే ప్రభు యొక్క దగ్గర కావాలని, ప్రభు యొక్క మన్నింపు మనపై ఉండాలని ఈ దుఃఖ దేవరహస్యంలో యేసు ప్రభు కొడలతో కొట్టబడినటువంటి, ఆయన సిలువ వేయబడినటువంటి, సిలువలో ఆయన పొందిన మరణాన్ని, ఆయన మరణాన్ని నుంచి కూడా ఇదిగో ఆయన రక్తము చేత మనందరం కూడా శుద్ధి గావించబడాలని ఈ దుఃఖ దేవ రహస్యాల్లో మరియ తల్లి గురించి కాదు, క్రీస్తు ప్రభు గురించే స్వయాన ఆయన పడినటువంటి ప్రతి శ్రమను కూడా మనం గుర్తు చేసుకుంటూ ఉన్నాం. మరియ తల్లి కూడా ఆ పరిశుద్ధురాలు జపమాల మాత కూడా ధ్యానించింది అదే. సిలువ మరణము వరకు కూడా ఆయన మరణిస్తూ ఉన్నా కూడా సిలువ వద్ద మోకరించి ఆయనపై చూసింది. ఆయన వంక చూసి ఇదిగో ఆమె దేవునికి సమర్పించే శక్తిని ఆమె దేవునికి ఇచ్చాడు. అందుకే ఒక ఖడ్గము ఆమె హృదయం నుంచి దూసుకొని పోయింది అనే వాక్యాన్ని మనం వింటూ ఉన్నాం. ప్రియమైనటువంటి బిడ్డలారా, ఇది జపమాలలో దుఃఖదేవ రహస్యాల్లో యేసు ప్రభు శ్రమలను మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఇక నాలుగవది మహిమ దేవ రహస్యాలలో. మహిమ దేవ రహస్యాల్లో ఇదిగో మరణము తరువాత ఇది అంతము కాదు, దీని తరువాత మరొక పునర్జీవము ఉంది అని యేసు ప్రభు తన యొక్క ఇదిగో మహిమ దేవ రహస్యాల ద్వారా నేనే పునరుత్థానమును జీవమును, నన్ను విశ్వసించువారు ఎన్నటికీ మరణింపరు అని ఆ వాక్యము మనందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నాడు ప్రభు. ఆయన ఉత్థానమైన తరువాత ఎంతోమందికి దర్శనాలు ఇచ్చాడు, తన శిష్యులకు దర్శనాలు ఇచ్చాడు, తనను ప్రేమించినటువంటి ఎంతోమందికి ఆయన దర్శనాలు ఇస్తూ, ఎంతోమంది స్త్రీలకు, ఎంతోమంది మగ్దల మరియమ్మ లాంటి పాపాత్మురాలు అని పిలువబడే ఆమెకు కూడా ఆయన ఉత్థాన దర్శనాలను ఇస్తూ, ఇక ఆయన ఆయన వృత్తాంతాన్ని మొత్తము కూడా నేను జీవించి ఉన్న దేవుడునని తెలుపుతున్నాడు. ప్రియమైనటువంటి బిడ్డలారా, మీకు అర్థమైంది అనుకుంటాను. జపమాల మాత గురించి మనం ధ్యానించేది క్రీస్తు ప్రభువే మనందరికీ కూడా ఆ జపముతో మరియ తల్లి తోడుగా ఉండి మనతో కలిసి ప్రార్థిస్తూ ఉంది. ఒకసారి మరియ తల్లికి గట్టిగా చప్పట్లు కొడదాం. Praise the Lord.
ఇటువంటిది ఈ గొప్ప రహస్యం జపమాల ప్రియమైనటువంటి బిడ్డలారా. అయితే ఈ జపమాలను పదమూడవ శతాబ్దము నుంచి ఒక గొప్ప మహనీయుడైనటువంటి పునీత డొమినిక్ గారు ఈ యొక్క జపమాలను ఒక భక్తిగా కథోలిక తిరుసభ సంపదగా ఆయన ఇచ్చి ఉన్నాడు. ఒక మాటలో చెప్పాలంటే జపమాల కథోలిక తిరుసభ సంపద ప్రియమైనటువంటి బిడ్డలారా. ఇది కేవలం మనకు మాత్రం ఇవ్వబడింది. ఎందుకంటే ప్రార్థించే మనకు దేవుడు సహాయపడుతూ ఉన్నాడు, ఒక గొప్ప వరాన్ని ఇస్తూ ఉన్నాడు. అదేమిటంటే ఆయన తల్లి అయినటువంటి మరియమ్మతో కలిసి ప్రార్థించేటటువంటి గొప్ప వరాన్ని దేవుడు మనకిస్తూ ఉన్నాడు. అందుకే ఎప్పుడు మనం జపమాల జపించినా కూడా ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, అదేమిటంటే మరియ తల్లి మనతో కలిసి ప్రార్థిస్తూ ఉంది అని. అందుకే ఈరోజు మనందరం కూడా ధ్యానించేటటువంటి ఈ యొక్క వాక్యాన్ని మనం ఆది కాండం మూడవ అధ్యాయం పదిహేనవ వచనములో ఒక గొప్ప వాక్యాన్ని మనం వింటూ ఉన్నాం. ఆది కాండం మూడవ అధ్యాయం పదిహేనవ వచనములో, నీకును స్త్రీకిని నీ సంతతికిని స్త్రీ ఆమె సంతతికిని మధ్య వైర్యము కలుగును అని వాక్యము సెలవిస్తూ ఉంది.
నీకును నీకును స్త్రీకిని నీ సంతతికిని ఆమె సంతతికిని మధ్య వైరము కలుగజేసెదను.
అంటే ఇదిగో ఆదాము అవ్వల యొక్క సంబంధం, దేవునితో కలిసి ఉన్నటువంటి బంధం ఏ విధంగా వారు దేవుని సృష్టించాడు, దేవుడు తన రూపంలో సృష్టించాడు, తన పోలికలో సృష్టించాడు. అటువంటి వారు బంధాన్ని కోల్పోయారు ప్రియమైనటువంటి బిడ్డలారా. అటువంటి వారితో దేవునితో బంధాన్ని కోల్పోయినప్పుడు అదిగో సైతాను యొక్క శోధనలో చిక్కుకున్నటువంటి వారికి ఈ స్త్రీకి ఈ యొక్క సైతానుకు వైర్యము కలిగింది అట. అటువంటి ఇదిగో శోధనలో పడినటువంటి ఆమెను, పాపములో పడిపోయినటువంటి ఆదాము అవ్వలను విముక్తి గావించటానికి ఈ యొక్క చరిత్ర మొత్తం కూడా మనం చదువుతున్నాం. బైబిల్ గ్రంథములో ఎంతోమంది ప్రవక్తలు వచ్చారు, ఎంతోమంది ఇదిగో దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూ చివరికి తన ఏకైక కుమారుడైనటువంటి క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు అని. ఈ రహస్యములు మనం అర్థం చేసుకోవాల్సింది, ఒక ఒక స్త్రీ ద్వారా పాపము ఈ లోకానికి వస్తే ఇంకొక స్త్రీ ద్వారా ఆ పాపము పరిహరించబడి రక్షణ పొందటానికై ఇంకొక స్త్రీని దేవుడు ఎన్నుకుంటూ ఉన్నాడు. ఆమె పరిశుద్ధురాలైనటువంటి, జపమాలైనటువంటి, ఎన్నో బిరుదులు కలిగినటువంటి మరియ తల్లి. ప్రియమైనటువంటి బిడ్డలారా చూడండి, పాపం అనేటటువంటి మాలిన్యములో ఎన్నో యుగాల నుంచి మగ్గిపోతున్నటువంటి బానిసలుగా ఉన్నటువంటి వీరిని రక్షించటానికి పాపములో ఒక స్త్రీ నుంచి పడిపోయినటువంటి వీరిని మరొక స్త్రీని దేవుడు ఎన్నుకుంటూ మరియ తల్లిని లోకానికి పరిచయం చేస్తున్నాడు ప్రియమైన బిడ్డలారా. అందుకే ఆమె పరిశుద్ధురాలుగా నీవు స్త్రీలందరిలో నీవు, లూకా సువార్త ఒకటో అధ్యాయము నలభై రెండవ వచనములో మన వాక్యం చదువుతూ ఉన్నాం.
స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడెను.
స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదించబడినది. Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
ఆశీర్వాదం పొందే వారందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. Praise the Lord. ప్రియమైనటువంటి బిడ్డలారా, ఇది దేవుని చేత ఎన్నుకోబడినటువంటి గొప్ప ధన్యురాలు ఈ జపమాల మాత మరియ తల్లి. ప్రియమైనటువంటి బిడ్డలారా, అందుకే ఐదవ భక్తినాథ పోపు గారు జపమాల మాత పండుగను అక్టోబర్ ఏడవ తారీఖున మన తిరుసభలో ప్రకటించి ఉన్నారు. ఎందుకంటే జపమాల మాత ద్వారా జరిగినటువంటి అద్భుతం ఒకటి ఉంది. అదేమిటంటే, టర్కీ దేశము దేశస్థులు మన క్రైస్తవుల మీద ఎన్నో హింసలుగా దండయాత్రలు చేస్తున్నటువంటి సమయంలో ఆ భక్తినాథ పాపు గారు ఒక మాట అన్నారు, మీరు జపమాలను ధరించి యుద్ధములో పాల్గొమని చెప్పారు. కేవలము యూదులు కానీ క్రైస్తవులు కానీ కేవలం ఐదు వేల మంది మాత్రమే ఉన్నారు. కానీ టర్కీ దేశానికి చెందినటువంటి వారు ముప్పై వేల మంది ఉన్నారు. ఐదు వేల మంది ముప్పై వేల మందిని ఎదుర్కోవటం అంత సులువు కాదు. అటువంటి ఈ సమయంలో పోపు గారు చెప్తూ ఉన్నారు, వారందరికీ ఒక ఆజ్ఞనిచ్చారు, జపమాలను ధరించి మరియ తల్లి పేరిట యుద్ధంలో మీరు దిగమని చెప్పి ఉన్నాడు. ప్రేమైనటువంటి బిడ్డలారా, యుద్ధాన్ని మీరు ఎదుర్కోవాలంటే మీకు మరియ తల్లి తోడుగా ఉండాలి అని చెప్పాడు. ఐదు వేల మంది ముప్పై వేల మందిని ఎదుర్కొని వారు విజయాన్ని సాధించారు. Praise the Lord, praise the Lord.
Praise the Lord.
ఇదే జపమాల మాత పండుగ అప్పటి నుంచి కూడా అక్టోబర్ ఏడవ తారీఖున ఈ యొక్క పండుగను తిరుసభ కొనియాడుతూ ఉంది. ఈ రోజున ఈ నవదిన ప్రార్థనలు కూడా ఈ జపమాల మాతను ధ్యానించే మనకు కూడా ఒక అనుభవంగా మారాలని దేవుడు మనందరినీ కూడా ఇక్కడికి పిలిచి ఉన్నాడు. ఈరోజు ఒక గొప్ప వాక్యాన్ని మనం ధ్యానించి ఉన్నాం. అదేమిటంటే వ్యాధిగ్రస్తులకు స్వస్థత కావాలని ప్రార్థిస్తూ ఉన్నాం. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఐదవ వచనములో వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఐదవ వచనము, ముప్పది ఎనిమిది ఏండ్ల నుంచి వ్యాధి పీడితునైనటువంటి ఒకడు ఎక్కడ ఉన్నాడు?
ముప్పది ఎనిమిది ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి పీడి పీడితుడు వాడు ఉండెను ఉండెను
ఒక సరస్సు వద్ద, ఒక కోనేటి వద్ద ఉన్నాడు. Praise the Lord, praise the Lord. మీరు అనుకోవచ్చు, చాలా సంవత్సరాలు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం, ఎప్పుడు స్వస్థత రాలేదని. చాలామంది కోసం ప్రార్థన చేసాము, స్వస్థత రాలేదని. ఈ వ్యక్తి కూడా ఎన్ని సంవత్సరాలు చెప్పాలి? అందరూ కూడా నిద్రపోతున్నారా? ఎన్ని సంవత్సరాలు?
ముప్పది ఎనిమిది
ముప్పై ఎనిమిది సంవత్సరాలు. ప్రియమైనటువంటి బిడ్డలారా చూడండి, ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఎదురు చూస్తూ ఉన్నాడు. దేనికోసం అంటే స్వస్థత కోసం. దేవుడికి ఒక క్షణం చాలు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఎదురు చూసిన ఆయన జీవితంలో ఒక్క క్షణం ప్రభు ఆయన ముందు ఎదురు వస్తే, ఇదిగో ఒకే మాట అన్నాడు ఆయన, నీకేం కావాలని అడిగాడు.
ఎన్నోసార్లు ప్రయత్నం చేశాను, ఈ కొలనులో దిగి స్వస్థత పొందాలని ప్రయత్నం చేశాను, కానీ ఎవ్వరు కూడా సహాయపడట్లేదని అడిగాడు. ప్రేమైనటువంటి బిడ్డలారా, అప్పుడు ప్రభు అన్నుండవు, ఈ క్షణమున నేను నీకు స్వస్థతనిస్తున్నానని నీ పడుకను తీసుకొని వెళ్ళమని చెప్పాడు. ప్రేమైన బిడ్డలారా, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
ఈరోజు జపమాల మాత నవదిన ప్రార్థనలో పాల్గొనే మీకు కూడా నేను ఇచ్చేటటువంటి ఒకే ఒక మాట, విశ్వసించిన వారికి అన్నీ సాధ్యమే ప్రియమైనటువంటి బిడ్డలారా. ఎందుకంటే విశ్వాసం అనేది మీకుంటే, మరియ తల్లి విశ్వసించకపోతే ఈ లోకానికి రక్షకుడు వచ్చేవాడు కాదు మరియ తల్లి ద్వారా. మరియ తల్లి విశ్వసించకపోతే ఈ లోక రక్షకుని ఆమె ఎప్పుడు కూడా స్వీకరించేది కాదు. ఆమె ఒకే ఒక మాట అన్నది, ఇది నాకు అసాధ్యం కానీ దేవుడికి సాధ్యం అని చెప్పింది. ప్రేమైనటువంటి బిడ్డలారా, దేవుడికి అన్నీ సాధ్యమని చెప్పింది. ఏ విధంగా అయితే ఆ కొలను వద్ద ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఉన్న వ్యక్తి ఏదో ఒక రోజు అనుకోవచ్చు, ఇది అసాధ్యం, ఇక నాకు స్వస్థత రాదు అని నిర్ణయించుకొని ఇంటికి తిరిగి వెళ్ళిపోవచ్చు. కానీ ఆయన ఒక నమ్మకముతో అక్కడ ఉన్నాడు. ఏమిటంటే దేవుడు ఏదో ఒక రోజు నాకు స్వస్థతనిస్తాడు అనే నమ్మకముతో ఆయన ఉన్నాడు. ప్రేమైనటువంటి బిడ్డలారా, ఆ నమ్మకం ఆయన పొంది ఉన్నాడు ఎప్పుడైతే దేవుని యొక్క దర్శనాన్ని ఆయన చూశాడో. ప్రేమైనటువంటి బిడ్డలారా, ఈరోజు జపమాల మాత యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా జపించే మనకు కూడా దేవుడిచ్చేటటువంటిది ఒకటే ఒకటి, నీకు విశ్వాసం ఉంటే దేవుడు నీ జీవితంలో మహిమలను, జీవు జీవు దేవుడు నీ జీవితంలో స్వస్థతను ఇవ్వబోతూ ఉన్నాడు. అది ఎక్కడి నుంచి అంటే, ఇది మనకు స్వస్థత అనేది ఒక తెలియనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి పదం కాదు ఈ అవుటపల్లిలో జీవించే వారికి. ఎందుకంటే ఎంతోమంది, వందల మంది, వేల మంది ఇక్కడికి వచ్చి స్వస్థతలు పొంది వెళ్తూ ఉన్నారు. ఈ స్వస్థత అనేది దేవుడు ఇస్తాడు. ఎప్పుడైతే మనం విశ్వాసంతో మనం ప్రార్థన చేస్తామంటే ప్రభు అంటున్నాడు, ఇది నా శక్తి కాదు, నేను ఇచ్చేటటువంటి ఏదో ఒక మెడిసిన్ కాదు, ఇది ఏదో మందు లాంటిది కాదు, ఇది నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుందని చెప్తున్నాడు. నీ చేతిలోనే ఆ యొక్క ఆయుధాన్ని ప్రభు పెడుతున్నాడు. ప్రేమేటువంటి బిడ్డలారా, మనం చాలాసార్లు దేవుని నిందిస్తాం, ప్రభు నాకు స్వస్థత జరగట్లేదు, ఎన్నోసార్లు ప్రార్థన చేస్తూ ఉన్నాను, ఈ పుణ్యక్షేత్రానికి ఎన్నోసార్లు నేను వస్తూ ఉన్నానని నీవు ప్రభుని నువ్వు అడగవచ్చు, ప్రశ్నించవచ్చు. కానీ ప్రభు అంటున్నాడు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది అని. అంటే నీ విశ్వాసాన్ని బట్టి నీకు స్వస్థత కలుగుతుంది. ప్రియమైన బిడ్డలారా, అది మరియ తల్లి జీవితంలో కూడా జరిగినటువంటి గొప్ప మహిమ ఏమిటంటే, ఆమె నమ్మింది, విశ్వసించింది, దేవుని యొక్క తల్లిగా ఈ లోకంలో మనందరికీ కూడా ఒక తల్లిగా నిలుస్తూ ఉంది. అందుకే అటువంటి ఆ తల్లిని ధ్యానించేటప్పుడు మనం కూడా యోహాను సువార్తలో పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో యేసు ప్రభు సిలువలో ఉన్నప్పుడు ఆయన ఇదిగో మరియ తల్లిని, ఇదిగో మీ తల్లి అని తన శిష్యులకి ఇస్తూ ఉన్నాడు. ఆ శిష్యులకు చెప్తున్నాడు, ఇదిగో మీ తల్లి అని, ఇదిగో అమ్మా ఇది నీ కుమారుడు అని చెప్పేసి ఆ దేవాతి దేవుడు వారికి ఇస్తూ ఉన్నాడు. ప్రేమైనటువంటి బిడ్డలారా, ఇది ఈరోజు మనం ధ్యానించాలి. మనం ఎన్నుకోలేదు. ఎవరైనా మీ అమ్మని మీరు ఎన్నుకున్నారా?
ఎవరైనా ఎన్నుకున్నారా? మాకు ఇటువంటి అమ్మ కావాలని ఎవరైనా ఎన్నుకున్నారమ్మా? ఈ లోకములో జన్మించే వరకు కూడా మన తల్లి ఎవరో మనకు తెలియదు. జన్మించిన తరువాత అమ్మ వైపు చూసినప్పుడు మా అమ్మ అని చెప్పి మీరు పలికి ఉండవచ్చు. కొన్ని నెలల తర్వాత అంటే ఒక తల్లినే మనం ఎన్నుకునే ఆ యోగ్యత, ఆ హక్కు కూడా మనకు లేదు. కానీ మరియ తల్లిని మాత్రం ఒక తల్లిగా దేవుడు మనందరికీ కూడా ప్రకటించాడు. ప్రేమ బిడ్డలారా, ఒక అనుభవాన్ని చెప్తాను. ఆ అనుభవం తర్వాత మనం ధ్యానించినటువంటి యొక్క వాక్యాన్ని ముగించుకుందాం. నేను రెండు వేల పదహారో సంవత్సరంలో ఒక రెండు సంవత్సరాలు గురువుని, నేను ఇప్పుడు పదకొండు సంవత్సరాల గురువుని, అప్పుడు రెండు సంవత్సరాలు గురువుని. ఇక్కడ ఎనికేపాడులో మైనర్ సెమినరీలో పనిచేస్తూ ఉన్నాను. అప్పుడు శ్రీశైలంలో ఒక ఏమంటారు శ్రీశైలం మాత పండుగ ఉంది ప్రేమైనటువంటి బిడ్డలారా. అయితే ఆ శ్రీశైలం మాత పండుగకు నాకు ఒక ఆహ్వానం వచ్చింది. అదేమిటంటే వారం రోజుల పాటు ఒక వడకాన్ని ఇవ్వమని వచ్చింది. ఎన్ని రోజులు? వారం రోజుల పాటు ప్రేమైనటువంటి బిడ్డలారా. ఆ వారం రోజులు కూడా ప్రజలందరూ కూడా, మీరు నమ్ముతారో లేదో కానీ ప్రజలందరూ కూడా ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా దేవాలయములోనే ఉంటూ ప్రార్థనలు చేశారు. ప్రేమైనటువంటి బిడ్డలారా, ఉదయం తొమ్మిది గంటలకు వస్తే సాయంకాలం నాలుగు గంటల వరకు కూడా దేవాలయంలో నేను వాక్యాన్ని ప్రకటిస్తూనే ఉన్నాను. ఈ వాక్యాన్ని ధ్యానిస్తూ పాటల ద్వారా, ప్రార్థనల ద్వారా ఈ వాక్యాన్ని ధ్యానిస్తూ ఈ నాలుగు ఐదు రోజులు కూడా ప్రార్థనలు చేస్తూ ఆ శ్రీశైలం మాత దేవాలయంలో మేమందరం కూడా ప్రార్థించి ఉన్నాం. అయితే ఈ సంఘటన ఏంటో మీరు ధ్యానించాలి. చివరి రోజున ఆ శ్రీశైలం మొత్తము కూడా ఏమంటారు ఒక పెద్ద ఊరేగింపు ఉంది. ఆ ఊరేగింపు మరియ తల్లిని ఒక మంచి స్వరూపాన్ని, మరియ తల్లి స్వరూపాన్ని ఒక ట్రాక్టర్ మీద ఉంచి ఆ ప్రదేశం అంతా కూడా వారు ఆ శ్రీశైలంలో అక్కడ మొత్తం కూడా తిప్పారు. అప్పుడు ఎంతోమంది వందల మంది క్రైస్తవులు మాత్రమే కాదు ప్రేమైనటువంటి బిడ్డలారా, హైందవులు, ఇతర మతాలకు చెందిన వారు కూడా ఆ యొక్క ఏమంటారు ఊరేగింపులు అందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు. ఎన్నో ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. నేను కూడా ట్రాక్టర్ మీద కూర్చోబెట్టారు నన్ను కూడా చక్కగా అక్కడ ఉండేసి, ఇదిగో మరియ తల్లి గురించి నేను ధ్యానం గురించి ధ్యానం గురించి చెప్తూ ఉన్నాను. ఆ చివరి రోజున చాలా చక్కగా ఎంతో వైభవంగా జరిగింది ఇది. అయితే జరిగిన సంఘటన చాలా ముఖ్యమైంది. అయితే అది మొత్తం కూడా జరుగుతూ ఉంటే ఇక దేవాలయంలోనికి ఒక ఐదు నిమిషాల్లో వస్తాం అనే ఆ సమయానికి ఆ ట్రాక్టర్ అనేది రోడ్డు మీదకి వస్తూ ఉంటే పెద్ద జనరేటర్ వెనక ఉంది. ఎందుకంటే చీకట్లో నడవటం కష్టం కాబట్టి ఆ జనరేటర్ని వెనక పెట్టి ఈ యొక్క ఊరేగింపును కొనసాగిస్తూ ఉన్నారు. ఆ జనరేటర్ ఒకేసారి పడిపోయింది. ప్రేమటువంటి బిడ్డలారా, ఎందుకంటే ఎంతోమంది చిన్న బిడ్డలు, ఎంతోమంది పెద్దవాళ్ళు ఆ ట్రాక్టర్ వైపు జపమాలను జపిస్తూ ఆరాధిస్తూ ఇలా వెళ్తూ ఉంటే ఒకేసారి ఆ జనరేటర్ పడిపోతే ప్రియమైనటువంటి బిడ్డలారా, మీరు నమ్ముతారో లేదో కానీ ఎంతోమంది చనిపోయి ఉండాలి. ఎవరు కూడా అనుకోకుండా అనుకోని రీతిలో పడిపోయినటువంటిది ఇది. అయితే నేను ఒకటే మరియ తల్లి దగ్గర ఉండి నేను ప్రార్థన చేశాను. ప్రేమైనటువంటి బిడ్డలారా, ఒక గురువుగా నేను ఒకటే అడిగాను మరియ తల్లిని, ఇన్ని రోజులు వీళ్ళకు వాక్యాన్ని ధ్యానించటానికి నన్ను పిలుచుకొని ఉన్నావు, ఇంతమంది ప్రజలు ప్రార్థించగా ఎందుకు ఈ ఘోరం జరిగింది అని అడిగారు. ప్రేమైనటువంటి బిడ్డలారా, ఇది ఎప్పుడు గుర్తొచ్చినా కూడా కన్నీరు వస్తూ ఉంది. ఎందుకంటే అది ఒక గొప్ప సంఘటన. ప్రేమైనటువంటి బిడ్డలారా, ఒక నూతన గురువుగా ఈ గ్రామానికి ఇక్కడికి వచ్చి నేను వాక్యాన్ని ప్రకటించాను, ఎడతెగక ప్రార్థన చేశారు, ఎందుకు మరి తల్లి ఇది జరిగింది అని ఆమె ఆమె పాదముల చెంత చేయి ఉంచారు. అందరూ కూడా దిగి పారిపోతున్నారు, దూరంగా వెళ్ళిపోతున్నారు. ప్రేమైనటువంటి బిడ్డలారా, ఒకే మాట అడిగాను, నువ్వు నిజంగా ఉంటే ఈ బిడ్డలను రక్షించమని అడిగాను. ప్రేమైనటువంటి బిడ్డలారా, మరి ఏ తల్లి నువ్వు నిజంగా ఈ ఈ ప్రజలను నువ్వు రక్షించాలనుకుంటే ఈ ప్రజలను నీ కాపుదలలో ఉంచుకోమని ఒకే ప్రార్థన చేసి అక్కడే ఉండిపోయాను. ప్రేమైన బిడ్డలారా, పది పదిహేను నిమిషాల పాటు అక్కడ మంటలు వెళ్తూ ఉన్నాయి. అటువంటి ఆ మంటలను ఎవరు కూడా సాహసించట్లేదు ఆర్పేయటానికి. కానీ కొంతమంది ముందుకు వచ్చి ఆ జనరేటర్ను తిరిగివేశారు. Praise the Lord. ఇటువంటి సమయంలో ఒక్క బిడ్డకు కూడా చిన్న దెబ్బ కూడా తగలలేదు. ప్రేమైనటువంటి బిడ్డలారా, అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. ఎంతోమంది చనిపోవాలి, ఎంతోమందికి ఎన్నో గాయాలు పడాలి, కానీ మరియ తల్లి చూపించిన అద్భుతం ఇంతవరకు నాకు మరుపు లేదు. అంటే ఆమె అన్ని రోజులు కూడా చెప్పినటువంటి వాక్యము కంటే ఆమె చూపించిన అద్భుతం గొప్పదిగా మారింది. ప్రేమైన బిడ్డలారా, దేవాలయానికి వస్తే అందరూ ఒకటే మాట అన్నారు, ఫాదర్ గారండి, ఈ అద్భుతం జరగకపోతే ఎవ్వరం కూడా ఇదిగో అయిపోయింది అనుకునే వాళ్ళం, ఈనాటి వరకు కూడా అద్భుతాన్ని మేము అందరం కూడా గుర్తించుకుంటున్నామని ఆ రోజు దేవాలయానికి రాగానే అందరూ మోకరించి ఏడుస్తూ ప్రార్థన చేశారు. ప్రేమైనటువంటి బిడ్డలారా, ఏడుస్తూ కన్నీటితో ప్రార్థన చేసి వారందరూ కూడా అన్నారు, ఈనాటి నుంచి కూడా మరియ తల్లి ఒక అద్భుత తల్లి మాకు అని అందరూ కూడా విశ్వాసముతో నమ్మారు. ప్రేమైనటువంటి బిడ్డలారా, ఇదే ఈరోజు జపమాల మాత గురించి ధ్యానించే మీకు కూడా నేను చెప్పవలసింది, ఒక తల్లి ఎంత ఆత్మీయతను ఎంత ప్రేమను మనకు పంచుతూ ఉందో మరియ తల్లిని నిజంగా మీరు నమ్మినట్లయితే ప్రేమైనటువంటి బిడ్డలారా, అది సాక్ష్యాలను అద్భుతాలను మీరు చూస్తారు. అందుకే మరియ తల్లి ఎక్కడ వెలిసినా కూడా ఆమె కన్నీటితో కనిపిస్తూ ఉంది.
ఆమె ఎన్నో బాధలతో కనిపిస్తూ ఉంది. ఏ దర్శనమిచ్చినా కూడా ఆమె ఇచ్చే ప్రతి దర్శనములో కూడా ఎంతో బాధను వ్యక్తం చేస్తూ ఉంది. ఇదంతా కూడా ఈ లోకము కోసం, ఈ లోక రక్షణ కోసమే ఆమె ఇచ్చే దర్శనాలు ప్రియమైనటువంటి బిడ్డలారా. అందుకే ఈరోజు ఈ అవుటపల్లిలో ప్రత్యేక విధముగా ఈ సంఘములో జీవించే మీకు దేవుడు ఒక ధన్యతనిస్తూ ఉన్నాడు. ఇటువంటి పరిశుద్ధ స్థలములో జీవించే మీకు బ్రదర్ జోసెఫ్ తంబి గారి ద్వారా దేవుడు మీకు ఇదిగో మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా ఈరోజు దేవుడు మీకు ఇచ్చే పిలుపు ఏమిటంటే, మరియ తల్లి ఒక అనుభవంగా మారాలి. Mother Mary should become the experience of your life. అటువంటి అనుభవంతో ఉంటే మీరు ఎన్నో సాక్ష్యాలను మీరు మరియ తల్లి పేరిట మీరు బోధించగలరు, జీవించగలుగుతారు ప్రియమైనటువంటి బిడ్డలారా. ఇక మరియ తల్లికి ఎన్ని బిరుదులు ఉన్నాయో అన్ని అవమానాలు కూడా ఉన్నాయి ప్రియమైనటువంటి బిడ్డలారా. మన ఈ లోకంలో వింటూ ఉన్నాం, ఇటువంటి జపమాల మాత దేవుని తల్లిగా ఎన్నుకోబడినటువంటి ఆమెకు నీవు నేను అటువంటి ధన్యత కలిగినటువంటి మరియ తల్లి బిడ్డలుగా మనం జీవించాలి అంటే మరియ తల్లికి వచ్చేటటువంటి అవమానాలను, వచ్చేటటువంటి నిందలకు బదులుగా మనం దేవుని యొక్క మరియ తల్లి యొక్క బిడ్డలుగా మన సాక్ష్యం ఇవ్వగలగాలి. అది ఎలా సాధ్యపడుతుంది అంటే ఎప్పుడైతే దేవునికి మనం దగ్గరగా మనం జీవించగలుగుతామో మరియ తల్లి వలె. ఈరోజు మనందరం కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి. అదేమిటంటే ఈ ఏమంటారు విచారణలో నివసించేటటువంటి మీరు కొన్ని రోజుల్లో మరియ తల్లి యొక్క పుట్టినరోజు జరుపుకోబోతూ ఉన్నారు. అటువంటి ఆ మహనీయురాలైనటువంటి ఆమె మీకు ఎన్నో సాక్ష్యాలను మీ జీవితంలో మీరు ఇవ్వగలగాలి. దానికి కావలసినటువంటిది మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన ప్రియమైనటువంటి బిడ్డలారా. ఇక చెప్పాలంటే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, కానీ ఈ వాక్యాన్ని ముగించుకునే ముందు మనం కూడా ఒకసారి ధ్యానిద్దాం. ఎటువంటి అనుభవంతో నేను జీవిస్తూ ఉన్నాను? ఎంతోమంది ఎన్నో విషయాలు చెప్పవచ్చు, కానీ ఒక తల్లి గురించి ఎవ్వరు కూడా చెప్పలేరు, నీకు మాత్రమే తెలుసు. మరియ తల్లి కూడా అటువంటి అనుభవం కలిగినటువంటి ఒక గొప్ప పుణ్యాత్మురాలు ప్రియమైనటువంటి బిడ్డలారా. కాబట్టి ఈరోజు మనం ధ్యానిద్దాం. అందరము కూడా ఒక క్షణం కళ్ళు మూసుకొని ఈ వాక్యాన్ని ముగించే ముందు మరియ తల్లి ఇదిగో ఒక గొప్ప పుణ్యాత్మురాలైనటువంటి ఆమె నా జీవితానికి కూడా ఒక గొప్ప తల్లిగా ఉండాలి అని మనందరం కూడా ధ్యానించుకుంటూ దేవుని ఆశీస్సులను పొందుతాం.